నమస్కారం.
సార్ నమస్కారం.
శ్రీమద్భీరవరేశాయ నరసింహాయాస్తు మంగళం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
వజ్రగణాయ విద్మహే శృంగష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాదో. లక్ష్మీనారసింహ స్వామి నమః. వందేహం ఘోర ఘోర ప్రబలతర మహాగండ భేరుండ సింహం వ్యాఘ్రశ్వ క్రీడశాఖవరకరబుల్లకాష్టవకృతం గాత్రం శతకోటి బాహుం అలముసలగదా శంఖ చక్రాదిహేతి బిభ్రాణాం మరకజవిజం తత్ర భూతపణిమిందు ధవలం లక్ష్మీ
నాతిరోహతి
మహిమా
అదోధ్యాయాన్
విశ్వభూతాని
త్రిపాదస్యానమృతం దివి
త్రిపాదోద్భావుదయ్ పురుషః
ఆదోస్యే యత్పురుషేణ హవిషా దేవాయ.
లక్ష్మీ నారసింహాయ నమః. యజమానస్య గోత్రోద్భవస్య
వజ్రగణాయ విద్మహే విష్ణుకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్.
జనాలు కొద్దిగా చేసుకోవడం వస్తుంది.
వందే గురు పరంపరాం. నమో వయం why శ్రవణాయ కూర్మహే కామాన్ కామాయ మధ్యం కామేశ్వరో why శ్రవణాయ కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నాదయానమణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మం వ్యామోహతృణాయ మేనే. రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతస్తనయే వకులాభిరామం శ్రీమత్తదంగియుగలం.
బ్రహ్మణో వేదాహృతేన తస్మై బ్రహ్మయ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
నారసింహస్వామి దేవతా పరిపూర్ణత అనుగ్రహ సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయు ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అనుగ్రహ
సిద్ధిరస్తు.
వేరే ప్రోగ్రామ్.
మంచిదే. స్పెల్లింగ్ వచ్చింది.
నరసింహులు గారిని సన్మానించాల్సింది.
వచ్చింది సాతం.
సార్, ఒక ఫోటో.
బాబు, మీకు ఇద్దరికి సార్ లేదు, మీకు లేదు సార్, అందరికీ.
సార్, సార్, ఒక చిన్న
ఇంకొక ఫోటో పెట్టరే.
శేఖరన్నదా?
ఓకే, ఇవాళ బెస్తారా నేను లేదు నీకు ఒక. ఓకే, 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 వస్తాను. నేను కన్వీన్. రైట్. సతీష్ ఉన్నట్టుండి ఇక్కడనే ఉన్నట్టుండు మనోడు యాదగిరి ముక్కు. చూసుకున్నాను. అందరూ వచ్చినావా?
ఈనాటి మన బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కమిటీ డైరెక్టర్లు ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన మన ప్రియతమ జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారు.
మరి ఈనాడు ఈ కార్యవర్గానికి ఆమోదం తెలిపి దీన్ని ఇమ్మీడియట్గా సర్క్యులేట్ చేయాలని చెప్పి సహకరించిన మన దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వారందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ నిధులు కూడా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇది ఒక మంచి పర్యాటక కేంద్రంగా డెవలప్ చేయొచ్చు. చాలా మంచి పర్యాటక కేంద్రం. ఈ గ్రామానికి చాలా దగ్గర బంధువైన జూపల్లి కృష్ణారావు గారు పర్యాటక శాఖ మంత్రి ఉన్నారు. వారు నేను అడిగిన 2 కోట్లకు ప్రతిపాదనలు ఇవ్వమన్నారు. 1 కోటి రూపాయలు జగిత్యాల నగరవనానికి, 1 కోటి రూపాయలు ఇక్కడ దీనికి అభివృద్ధికి పర్యాటక రంగానికి మనం అడుగుదాం, అందరం కలిసి పోదాం. మరి 2 కోట్లకి మొన్న సెక్రటరీకి ఇదే కాళ్ళు నొప్పితో నేను ఎక్కుతున్నా, వారు దిగుతున్నారు. నేను సంజయ్ కుంటున్నాం అంటే కొంచెం నొప్పి అయింది కనుక సార్ మీరు మీ టూరిజం నుంచి, పర్యాటక రంగం నుంచి మాకు ఏదైనా సహాయం చేయాలంటే ఒక 2 కోట్లకు ప్రతిపాదన ఇచ్చి అన్నారు. మరి తొందరగా రెడీ చేసుకొని తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా దాంట్లో చేసే దాంట్లో ముందుంటా. ఇగో దీనికోసమే నేను ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను. ఇవాళ మనం ప్రభుత్వంతో కలిసి ఎందుకు పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో అంటే మనకు ఎన్నో కార్యక్రమాలు నిరంతరం చేయాల్సిన పని ఉంటుంది. ఉదాహరణకి ఇంతకుముందు సోదరుడు పల్లె దవాఖానాల గురించి చెప్పిండు. పల్లె దవాఖానాలు మంజూరు చేసుకొచ్చాం. వాటికి కూడా మళ్ళా ఒక్కొక్క దానికి 3-4 లక్షలు తక్కువ పడ్డాయి. అటువంటి టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి మరి ఒకటా రెండా 14 పల్లె దవాఖానాలు 42 లక్షలు ఇడికెళ్ళేవారు. పోయి అడగగానే ఎస్డిఎఫ్ నుంచి 42 లక్షలు ఇచ్చాడు. దాంతో ఇవాళ మనకు అవి పూర్తి అవుతున్నాయి. లేకపోతే కొద్దిగా అసంపూర్తిగా ఉంటుండే, అంత అయిపోయి రంగు వేయకుండా ఇంకా. కాబట్టి అలాంటివి ఉన్నా కానీ మరి ఇవన్నీ ఏంటంటే విస్తృతంగా సేవ చేయొచ్చనే ఆలోచనతోటి రాజకీయాలకు రావడం జరిగింది. నేను రాజకీయాలకు రావడమే నా మిత్రుడైన రమణను ఓడించేందుకో లేకపోతే ఇంకోళ్ళు ఓడించి నేనేదో కట్టకట్ట కాదు. నేను ఒక పదవిలోకి వచ్చి 10 మందికి పనిచేయాలి. మొదటి నుంచి అట్లున్నది కాబట్టి చాలామంది చెప్పినప్పుడు నేను ఏనుంటే అసలు ఫస్ట్ టైమే మా కేశవులో నేను దర్శనం చేసి రాజారావు నాకు అప్పుడవుతుంది. సో ఈ అన్న కావచ్చు, ఇంకా చాలామంది మాత్రం రవీంద్ర రెడ్డి కావచ్చు, గణరారెడ్డి అన్న కావచ్చు, నువ్వు లచ్చ దగ్గరికి వచ్చి తిప్పరపేట రాలింగ్ అన్న ఇంటికి వాళ్ళు ఒక నెల ముందే డాక్టర్ సాబ్ వాళ్ళ కొద్దిగా బలంగా లేరు, మీరు టీఆర్ఎస్లో పోతే ఎమ్మెల్యే అవుతారు అని చెప్పి నా దగ్గరికి వచ్చి చెప్పి గుళ్ళో చెప్తున్నా, రాజకీయాలు మాట్లాడద్దు కానీ అంటే కానీ నేను ఇష్టపడలే అనుకోకుండా కవితమ్మ గారి ప్రోత్సాహంతో రావడం, ఓడిపోవడం, అయినా కానీ మీ మధ్యలో ఉండడం, మీరందరూ భారీ మేరతో నన్ను గెలిపించడం, రెండోసారి గెలిపించడం, మరి ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే కొన్ని పనులు అయితే అనే భావనతోటి గతంలో కూడా మనం చూసాం ఎంతోమంది ఎమ్మెల్యేలు అప్పుడు వైఎస్ఆర్ కాలంలో చూస్తూ, అసలు పివి నరసింహారావు గారి కాలంలో ఎంపీలు మనం చూసాం, వారితో కలిసి పనిచేసారు, ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టారు. లేకపోతే ఇవాళ దేశంలో ఆర్థిక స్థితిగతులు వేరే తీరు ఉంటుండే, కింద మీద అవుతున్న ప్రభుత్వం. మరి అట్లా రకరకాల కారణాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా వేరే మంత్రులు కావచ్చు, సలహాదారులు కావచ్చు, అట్లా మమ్మల్ని కొంతమందిని కలిసి పనిచేయడంతో చేయడం వచ్చిన సందర్భంలో కూడా మొదటి రోజు నుంచి కూడా చెప్తా ఉన్నా, మొదటి రోజు నుంచి అందరినీ కలుపుకొని పోతా అని చెప్పి కొందరు కలిసి వస్తున్నారు, కొందరు కలిసి వస్తున్నారు, అది వేరే విషయం. ఇలా సామ్రాట్ మిత్రుడు ఇక్కడ రాకపోయినా కానీ ఇంటికి వచ్చి కలిసి ఉంటూ అంతకుముందు కూడా మిత్రులు మా లవన్ సతీష్ కొంత అటు ఇటు తిరిగినా కానీ ఎటు అందరు కలుపుకొని పోతున్నాం. కానీ ఎవ్వరు ఏదో చేయటం సురేందర్ అదే సురేందర్ రెడ్డి బాయ్ కొద్దిగా అదే దేవుని దగ్గర ఏం లేదు, కలుపుకపోయే మనస్తత్వం ఉన్నది. చాలామంది ముఖ్య నాయకులు ఈ మండలంలో ఉన్నవారు ఒక డాక్టర్గానే నాకు చాలా పరిచయం, తర్వాత వ్యక్తిగతంగా కూడా అక్కడున్న బంధుమిత్రుల ద్వారా కూడా తుంగూరు కావచ్చు, బీర్పూర్ వాళ్ళు పరిచయం. మరి ఇట్లా వాళ్ళతో కూడా నేను ఫోన్లలో మాట్లాడడం జరిగింది. అందరినీ కూడా కలుపుకొని పోతాం, సహకారం కూడా తీసుకోవాలి, తప్పేం లేదు. భగవంతుని సేవలో మనం ఒక దగ్గరకు పోయి రావటం, మనం అడగడంలో తప్పు లేదు, అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అన్నట్టు మీరందరూ కూడా ఒక యూనిటీగా ఉండి మా చుట్టుపక్కల ప్రాంతాల్లో భగవంతుని దయ వల్ల మంచిగా చదువుకున్న వాళ్ళు కావచ్చు, వ్యాపారాల్లో లబ్ధి పొందిన వాళ్ళు కావచ్చు, ఎన్ఆర్ఐస్ కావచ్చు, వ్యవసాయంలో ఉన్న వాళ్ళు కావచ్చు, తెలివిగా ఉంటే ఎక్కడైనా భూమి కొని పెడితే ఆ భూమి ధరలు పెరిగిన వాళ్ళు కావచ్చు, కష్టపడ్డప్పుడు వివిధ రకాలుగా కొంత ఆదాయం సమకూర్చుకున్న వాళ్ళను అడగడంలో తప్పులేదు. అడిగి మంచిగా డెవలప్ చేసుకోవాలి. మరి దాంట్లో నా సహకారం కూడా పూర్తిగా ఉంటుంది. అన్న కూడా చెప్తా ఉన్నాడు, మంచిగా విరాళాలు మంచిగా రెగ్యులర్గా వస్తున్నాయని. నేను కూడా ఈరోజు 1 లక్ష రూపాయలు నేను విరాళంగా ప్రకటిస్తున్నా. ఇవాళ సాయంత్రం వచ్చి తీసుకోవాల్సింది కూడా కోరుతా ఉన్నాను.